అది నవాడా జిల్లాలోని సిద్దాల బ్లాక్ ఆర్టీపీఎస్ కార్యాలయానికి డాగేష్ బాబు అనే పేరుతో ఒక దరఖాస్తు వచ్చింది. ఫోటోతో నివాస పత్రానికి ఈ దరఖాస్తు వచ్చినట్లు అధికారులు గుర్తించారు. దరఖాస్తుదారుడు డాగేష్ బాబు అని, తండ్రి పేరు డాగేష్ పప్పా అని, తల్లి పేరు డాగేష్ మమ్మీ అని ఇందులో నమోదు చేసి ఉంది. నవాడా జిల్లాలోని పదకొండవ వార్డులో కరందు గ్రామం నుండి ఈ దరఖాస్తు వచ్చినట్టుగా అధికారులు గుర్తించారు. దీనిపై అధికారులు శునకానికి డాగ్ బాబు అనే పేరుతో అధికారులు రెసిడెన్స్ సర్టిఫికెట్ జారీ చేశారు. ఇది ఒక సంఘటన అయితే మరొక సంఘటన అచ్చం ఇలాంటిది చోటు చేసుకుంది. అది కూడా బీహార్లోని నవాడా జిల్లాలోని సేమ్ బ్లాకుకు సంబంధించి ఇలాంటి దరఖాస్తు వెలుగులో చూడటం విశేషం. దీనిపై నవాడా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ దరఖాస్తు చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకోవాలని ఆదేశించారు. డాగేష్ బాబు పేరుతో కుక్క ఫోటోతో కూడిన నివాస ధృవీకరణ పత్రం కోసం ఆన్లైన్లో సమర్పించిన దరఖాస్తుపై జిల్లా మెజిస్ట్రేట్ దర్యాప్తుకు ఆదేశించారు. దరఖాస్తుదారుడు డాగేష్ బాబు అని, తండ్రి పేరు డాగేష్ పప్పా అని, తల్లి పేరు డాగేష్ మమ్మీ అని నమోదు చేశారు. నవాడా జిల్లాలోని పదకొండవ వార్డులోని కరందో గ్రామం నుండి ఈ దరఖాస్తు వచ్చినట్లుగా అధికారులు గుర్తించారు.